హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు మన రెసిపీలో మంచి tasty tasty methi chaman curry prepare చేస్తున్నాను. రోటీ, చపాతీ, పుల్కాల్లోకి చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలో వాటర్ వేసుకుని, ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకుని, ఒక కట్ట పాలకూర అలాగే ఒక కట్ట మెంతికూర ఉడకపెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత పెట్టేస్తే తొందరగా ఉడికిపోతుంది. ఈ ఆకుకూరలు మాత్రం 1కి 3 సార్లు బాగా ఉప్పు నీళ్ళల్లో కానీ లేదంటే మామూలు వాటర్లో కానీ శుభ్రంగా కడుక్కోవాలి, లేదంటే చాలా మట్టి ఉంటుంది. ఇలా ఉడికిపోయాక దీన్ని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. మళ్ళీ ఇందులోకి చల్లటి నీళ్ళు వేసుకోవాలి. తొందరగా కూలింగ్ అవుతుంది. అలాగే కలర్ కూడా గ్రీన్ కలర్లో ఉంటుంది, పోకుండా కొంచెం కోల్డ్ వాటర్ వేసుకోవాలి. వేసి కాసేపు ఉంచిన తర్వాత మిక్సీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఇలా 2 ఉల్లిపాయలు కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి, ఒకటి లేక 2 టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి ఒక 10 జీడిపప్పు ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ వేయించాలి. ఇలా మెత్తగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇలా బాగా చల్లారిన తర్వాత పాలకూర, మెంతికూర ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేయచ్చు. అలాగే ఈ వాటర్ పారిపోయాల్సిన అవసరం లేదు. ఉడికించిన వాటర్ ఉంది కదా, అది కూడా మనం కర్రీలో వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఆనియన్స్, టమాటా ఇవి కూడా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా ఇవి కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 100 గ్రాముల వరకు పనీర్ తీసుకుని ఇలా తురుముకోవాలి. ఇంచుమించుగా ఒక కప్పు పనీర్ అయితే సరిపోతుంది తురుము. ఇలా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కూరలోకి పనీర్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడు కడాయిలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర వేయించాలి. ఇది వేగిన తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగనివ్వాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కట్ట మెంతికూర వేసుకోవాలి. ఇది బాగా వేగించుకోవాలి. ఇందులో ఇలా వేగడం వల్ల ఇందులో చేదు అనేది ఏమి ఉండదు, మొత్తం పోతుంది. అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కసూరి మెతి కూడా వేసుకోవాలి. డ్రై అయిన మెంతి ఆకుపొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. స్మెల్ చాలా బాగుంటుంది.
ఆనియన్ పేస్ట్ వేయాలి. బాగా కలిపి వేయించాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేద్దాము, లేదంటే అడుగున అంటుకుపోతుంది. వేసి అప్పుడు కలుపుతూ వేయించుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, సరిపడినంత సాల్ట్ వేసేసి మొత్తం అంతా కలిపేయాలి. ఇప్పుడు ముందుగా రెడీ పెట్టుకున్న పాలకూర పేస్ట్ ఉంది కదా, పాలకూర మెంతికూర పేస్ట్ కూడా వేసేయాలి. కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు, 1 కప్పు వాటర్. మనం పాలకూర ఉడికించిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు పనీర్ తురుము వేసేయాలి. పనీర్ ముక్కలుగా కూడా కొద్దిగా కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే తురుము వేసాను, ముక్కలు ముక్కలుగా కూడా కావాలంటే వేసుకోవచ్చు. ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత ఉడికించుకోవాలి. దీన్ని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు. చాలామంది ఇది రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు తినే ఉంటారు. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటుంటే ఎలా ఉంటుందో ఒకసారి చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇప్పుడు ఇందులోకి పాలమీగడ వేసుకుందాము, లేదంటే బటర్ ఉన్నా వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర కూడా వేసేయాలి. ఇదంతా కలిపేసి ఒకసారి 1-2 నిమిషాల పాటు ఉడికిపోతే సరిపోతుంది. రోటీ చపాతీల్లోకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కూర అయితే రెడీ అయిపోయింది. రెస్టారెంట్లో కంటే మనం ఇంట్లో తయారు చేసుకుని తింటేనే హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.